మనకి మూలికలు, ఒక మూలికల గురించి ఆయుర్వేదంలో ఒకలా చెప్తే, మన పెద్దలు ఒకలా చేస్తే, అలాగే గిరిజనులు ఒకలా చేస్తే, అలాగే ప్రాంతాలను బట్టి కూడా ఒక్కొక్క ప్రాంతంలో ఒకలా వాడుకుంటారు అన్నమాట. అలా ఏంటంటే మనం మామూలుగా ఏంటంటే ఇది సుగంధ పాలు. ఇది సుగంధ పాల, అసలైన సుగంధ పాల. రెండు సుగంధ ఉంటాయి, ఆవు సుగంధి, గేదె సుగంధి అంటారు. పాల సుగంధి, ఆల సుగంధి అని. దాన్ని ఆవు సుగంధి, గేదె సుగంధి అని కూడా అంటారు. లావుగా ఉన్నది గేదె సుగంధి, సన్నగా ఉన్నది పాల సుగంధి. ఇది అసలైన సుగంధి అన్నమాట. ఇది దీనికి ఎక్కువ ఔషధ గుణాలు ఉంటాయి, దానికి ఉంటాయి కానీ దీనికి ఎక్కువ ఉంటాయి. అవి ఎక్కువ లావుగా ఉన్నది సర్బత్తులు అది వాడుతుంటారు బాగా. అయితే ఇది మనం ఇప్పుడు దాకా మూలిక దీని సర్బత్తులు లేదా మందులు చర్మవ్యాధులకి సలవ చేయడానికి, అలా బ్లడ్ రక్తశుద్ధికి చాలా చెప్పుకున్నాం. ఇంకోటి ఏంటంటే దీంతో చిన్న చిన్న ముక్కలు కట్ చేసి, చిన్న చిన్న ముక్కలు కోసి మన ఊరగాయలే పెడతారన్నమాట, ఆవకాయలాగా. ఉప్పు, కారం, ఆవపిండి, నువ్వుల నూనె వేసి ముక్కలు వేసి కలిపేసి ఊరబెట్టేస్తారు. ఊరబెట్టేసి అది తింటారు సంవత్సరం అంతా. ఎప్పుడు తింటారు? అసలు ఆకలి వేయట్లేదు అనుకోండి, జీర్ణం కావట్లేదు అనుకోండి, పిల్లలు ఏం తినట్లేదు అనుకోండి, చక్కగా వేసి ఒక చిన్న ముక్క వేసి కలిపేసి గట్టిగా పెట్టేస్తారు అనమాట. చాలా టేస్టీగా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది, మంచి ఆరోగ్యం, మంచి ఆకలి పుట్టేస్తుంది అనమాట. రెండోది, లోపల ఉండే చెడు బ్యాక్టీరియా అంతా బయటికి వెళ్ళిపోతుంది అనమాట. అలా ఈ ఆవకాయని తింటారన్నమాట ఇబ్బందిగా ఉన్నప్పుడు, అరగనప్పుడు, పిల్లలకి ఆకలి లేని పిల్లలకి ఆకలి అగ్నిమాంద్యం అంట, ఆకలి లేకపోవడం అన్నమాట. అలాంటప్పుడు మనం ఆకలి లేదంటే టానిక్లు తాగుతాం, నెల నెలలు తాగుతాం, ఏం ఉపయోగం ఉండదు, తాగినంచే బాగుంటుంది, మళ్ళీ మామూలే. కానీ ఒక్కసారి ఇస్తే ఒక్కరోజే పెడతారు, మళ్ళీ వాడి జీవితంలో ఇంకా ఆకలి ప్రాబ్లం ఉండదు అనమాట. రెండు, లోపల ఉండే వర్మ్స్ కూడా పోతాయి, డివార్మింగ్ చేయక్కల. ఈ ఆవకాయ తింటే ఒకసారి వాళ్ళకి మొత్తం డివార్మింగ్ కూడా అయిపోద్ది అనమాట. అయిపోయి శుభ్రంగా ఎంజైమ్స్ రిలీజ్ అయ్యి మంచి ఆకలి వేస్తాం అలా. అలా ఇది ఆవకాయ కూడా పెట్టుకోవచ్చు. ఈ విషయం ఇప్పుడు దాకా ఎవరికి తెలియదు. అంటే పల్లెటూరులో ఎంతో నాలెడ్జ్ ఉందంటే అది ఇప్పుడు నేను చెప్పే మాట కాదు, గాంధీ గారే చాలా సందర్భాల్లో చెప్పారు. ఏమని, మీకు ఏమైనా నాలెడ్జ్ కావాలంటే, మీరు ఏమైనా నేర్చుకోవాలనుకుంటే పట్టణాలు కాదు పల్లెటూరుకి వెళ్ళిపోమన్నాడు ఆయన. ఇంకో మాట, భారతదేశానికి పల్లెటూరులే పట్టుకొమ్మలు అన్నారు. ఎందుకంటే పల్లెటూరులో ఉన్నంత నాలెడ్జ్ ఎక్కడా లేదు. అది ఏంటంటే ఆయన చెప్పింది ఏంటి, అందరూ మీకు ఏమైనా నాలెడ్జ్ నేర్చుకోవాలంటే పల్లెటూరుకి వెళ్ళిపోండి, మీరు ఏం నేర్చుకోవాలన్నా ఏం చేయాలన్నా పల్లెటూరులో బోల్డ్ నాలెడ్జ్ విజ్ఞానం ఉంది, అక్కడే మీరు బాగా నేర్చుకోగలరు, స్కిల్ డెవలప్ చేసుకోగలరు అని చెప్పారు. ఎందుకంటే ఇప్పుడు కూడా మనం పట్టణాలకు వెళ్తే మనం నాలుగు గోడల మధ్య చదువుకోవాలి.
ప్రాక్టికల్ నాలెడ్జ్ ఏమి ఉండదు, జీరో. అదే పల్లెటూరుకు వస్తే ప్రాక్టికల్ నాలెడ్జ్ ఎక్కువ. నాలుగు గోడల మధ్య చదువు ఏమి ఉండదు, అంతా ప్రాక్టికల్, అంతా ఓపెన్. ప్రకృతి మనకు ఎంతో నేర్పుతుంది. ఇక్కడ మనుషులకి ఎంతో నాలెడ్జ్ తెలుసు. వీళ్ళేం చదువుకోలేదు అనుకుంటాం మేము, వీళ్ళు పెద్ద సైంటిస్టులు అండి, మీకేం తెలుసు వాళ్ళ గురించి. బోల్డ్ విజ్ఞానం ఉంది వీళ్ళ దగ్గర. మనం నేర్చుకుంటే, అడిగితే కోకొల్లలో బోల్డ్ విషయాలు చెప్తారు వీళ్ళు. అలా ఏంటంటే ఆప్యాయంగా చెప్తారు, అభిమానంగా చెప్తారు, మనస్ఫూర్తిగా చెప్తారు. అలా నేర్చుకున్నది శాశ్వతంగా ఉండిపోద్ది మనకి. అందుకే ఏంటంటే మనం పల్లెటూరుకి వెళ్ళి ఇలాంటి వాళ్ళని ఆదరించడం చాలా ఉత్తమం. నమస్కారం.
నా పేరు నానాజీ, ప్రత్తిపాడు మండలం లంకలోవ. యాక్చువల్గా ఏంటంటే చాలామంది వైద్యం నేర్చుకుందాం అనుకుంటారు, కానీ నేర్పే వాళ్ళు ఉండరు. నిజంగా అండి, చాలామంది మా ఎక్కడెక్కడన్నా సరే
కన్న కొడుక్కి నేర్పినా పోటీకి వచ్చేస్తాడే మనకు భయం.
పోటీకి వచ్చేలా ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే అలా ఉన్నారు.
అలా అలా ఉన్న పోయింది వైద్యం.
ఇప్పుడు నిజంగా మందు ఇస్తున్నారు, కానీ ఆ మందులు ఏం కలిపారు చెప్పండి అంటే మనమే తెస్తాం మళ్ళీ మూలికలు అవి, కానీ అనుపానం చెప్పట్లేదు, కలపడం చెప్పట్లేదు. మీకు చెప్పిన వాళ్ళు నిజంగా ఫస్ట్ టైం నేను నిజంగా చూడడం.
మంచిదే,
నేను మీ దగ్గర నేర్చుకుని మా ఊర్లో చాలామందికి ఇస్తున్నాను మందు.
మంచిదే, చేయండి.
మీరు ఏ విషయంలో అసలు ఈయన ఎంతమంది చిరాకు పడిన, ఎంతమంది ఏం చేసినా సరే చిరాకు పడరు. ఫస్ట్ ఈయన దగ్గర చూసింది ఏంటంటే చిరాకు ఉండదు ఈయనకి నిజంగా. అసలు ఎవరు ఏ క్వశ్చన్ అంటే సరే చెప్తారు. ఇక్కడ ఈయన మాట్లాడతారా, పక్కన ఎవరైనా గోల పెడతారా, అసలు చిరాకు పడరు ఈయన. ఈయనలో గమనించింది అది మెయిన్. ఇంకోటి అంటే ఎవరు ఏ క్వశ్చన్ అయినా దాయి కూడా చెప్తారు మెయిన్. ఎలాంటి నీరసం కన్నా సరే మనం అడిగితే ఈజీగా చెప్తారు, సింపుల్గా చెప్పేస్తారు ఈయన. అసలు దాచుకోవడం. ఇంకోటి ఏంటంటే 1 లక్ష మందిని ఈయనలాంటి వాళ్ళు తయారు చేయాలన్నారు ఈయన. 1 లక్ష మంది పైన చేయాలి అంటే ప్రతి ఒక్కరు డాక్టర్ కింద తయారవ్వాలి. అది ఈయన సంకల్పం. అది నెరవేర్చాలంటే మనం అందరూ సహకరించాలి. నేను ఇంకొకరు చెప్తాను, వాళ్ళు ఇంకొకరు చెప్తారు, అలా మనం అందరూ స్ప్రెడ్ చేయాలి దీన్ని.
అంతే అంతే, అలా అలా స్ప్రెడ్ అయిపోద్ది.
మన వైద్యం మన దగ్గర దాచుకోకూడదు అనేది ఈయన దృఢ సంకల్పం అది.
అలాగే, Okay, right, మంచిది.
Okay, thank you sir.